అందరికీ నమస్కారం అండి. విజయవాడకి ఆనుకుని ఉన్నటువంటి లొకేషన్ అనమాట. మీకు కనిపిస్తున్న హౌసెస్ ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా దాదాపుగా వచ్చేసి వంద గజాల్లో కొనాలంటే డెబ్బై లక్షలు ఎనభై లక్షలు అలా చెప్తున్నారు. ఈ లొకేషన్లో ఒక ల్యాండ్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఇది మొత్తం కూడా చిప్స్ పోసి రోడ్లన్నీ కూడా డివైడ్ చేశారు. చక్కగా నీట్గా రోడ్లన్నీ కూడా డివైడ్ చేసి ల్యాండ్ అయితే సేల్ చేస్తున్నారు. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ చూస్తున్నారండి మీరు. ఇక్కడ వంద గజాలు, నూట యాభై గజాలు, అలాగే రెండు వందల గజాలు ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. తూర్పు పడమర కొంచెం ముందు వచ్చిన వాళ్ళకి తూర్పు అయితే వస్తాయి. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్డు దగ్గర ఉన్న అంబాపురం పంచాయతీలో ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. గజం అయితే ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన మా నెంబర్ అయితే ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే కొంచెం తగ్గిస్తారు. మంచి కొలతలు అనమాట. సుమారుగా వచ్చి లోతు అయితే నలభై ఎనిమిది ఉంటుంది. వెడల్పు మీకు ఎంత కావాలంటే అంత ఇస్తారనమాట, ఉన్న డిజైన్ బట్టి. తూర్పు పడమర రెండు వైపులా కూడా రోడ్స్ అయితే ఉన్నాయి. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ప్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక త్రీ థౌజండ్ అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే వన్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.